బచ్చల కూరతోటి పప్పు. బచ్చల కూర సహజంగా కొంచెం జిగురుగా ఉంటుంది, అది కొంతమంది ఇష్టపడరు. అందుకని ఈ విధంగా ట్రై చేయండి. బచ్చల కూరతో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి గాను కందిపప్పు మనకు కావాల్సినంత పెట్టుకుని తర్వాత బచ్చల కూరలోటి మనము చేసి పెట్టుకున్న చింతకాయ ఊరగాయ ఉంటుంది కదా, అది ఒక చెంచాడు కూడా దాంతోపాటుగా పెట్టండి. యుఎస్లో దొరికే కందిపప్పు తొందరగా ఉడకదు, అందుకని పప్పు విడిగాను, తర్వాత బచ్చల కూర, చింతపండు గుజ్జు కూడా దాంట్లో వేసుకుని సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. రెండు కలిసి కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇవి రెండు ఉడికిపోతాయి మంచిగా. ఈ విధంగా రెండు కలిపి పెడితే మాత్రం ఉడకవు, యుఎస్లో కందిపప్పు ఉడకదు. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దీంట్లో పసుపు, తగినంత ఉప్పు, కారం వేస్తే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది ఈ పప్పు. మీరు కూడా బచ్చల కూరతోటి ఈ విధంగా ట్రై చేయండి. మనం పెట్టి ఊరగాయలు పిల్లలకి ఈ విధంగా ఉపయోగపడతాయి కూడా. చింతకాయ తొక్కు పచ్చడికే కాకుండా ఈ విధంగా పప్పు వాడచ్చు. తర్వాత పులుసు చేసినప్పుడు కూడా ఈ గుజ్జు కూడా వాడచ్చు అనమాట. ఇటువంటివి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. చేతి ఊరగాయలు అంత అపురూపంగా వాడుకుంటారన్నమాట పిల్లలు. Thanks for watching.